వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, యువజన విచార్ మంచ్ నాయకులు, అదేవిధంగా అనేక ప్రజా సంఘాల ప్రతినిధులు, అందరికీ కూడా నమస్కారం. చాలామంది పెద్దలు ఇక్కడ మాట్లాడారు. కేశవరావు జాదవ్ వాళ్ళ మాటల వల్ల పైకి చెప్పకపోయినా లోపల అర్థమైంది ఏంటంటే, కేశవ్ గారు జాదవ్ గారు లౌక్యంగా వ్యవహరించలేదు అనేది వస్తున్నది ఇండైరెక్ట్గా మీనింగ్. చాలా సందర్భాల్లో ఆయన లౌక్యంగా వ్యవహరించలేదు అనేది వాళ్ళ మాటల్ని బట్టి, పెద్దల మాటల్ని బట్టి మాకు అర్థమైంది. ఇక్కడ ఒకటి గమనించాల, లౌక్యం ఎవరు ప్రదర్శిస్తారు, లౌక్యం ఎవరికి కావాలా? లౌక్యం ఉండడం నిజాయితీనా, లౌక్యం లేకపోవడం నిజాయితీనా? అది మటుకు మీరు గమనించాలి. ఒక ఆశయం, ఒక లక్ష్యం, ఒక సిద్ధాంతం. కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నది, ప్రశ్నించాలా ప్రశ్నించద్దా? ఏ మేరకు ప్రశ్నించాలా? వాస్తవాన్ని మనం అంటే ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎలా అన్యాయం జరుగుతుంది, ఆ వివరాలన్నీ సేకరించి ప్రజల్ని మనం చైతన్యవంతులు చేయాలా చేయద్దా? ఒకసారి అన్యాయాన్ని మనం ఎదిరించడం మొదలుపెట్టిన తర్వాత నేడు దాన్ని ఒక ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లాలా తీసుకెళ్ళద్దా? ఏ మేరకు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలా? మరి ఉద్య ఉద్యమాన్ని ముందుకు అత్యంత ఉన్నత దశలో ఉన్నప్పుడు ఎవరో మనకేదో పదవులు ఆశ ఆఫర్ చేస్తే ఉద్యమాన్ని అక్కడ గంగలో ముంచేసి మన పదవుల కోసం వెళ్ళిపోవాలన్నా? మరి ఏది లౌక్యం? ఏది లౌక్యం అంటే తెలంగాణ ఉద్యమాన్ని కనుక మనం మొదటి నుంచి పరిశీలించి చూసినట్లయితే అనేక మంది నాయకులు ఎంతో నిస్వార్థంగా, ఏమీ ఆశించకుండా, ఎలాంటి లాభం పొందకుండా చేసినటువంటి వాళ్ళు కొందరు మనకు కనబడతారు.
కాళోజీ గారు కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కావచ్చు, వందే మాతరం రామచంద్రరావు కావచ్చు, బద్రీ విశాల్ పిట్టి లాంటి వారు కావచ్చు, కేశవరావు జాదవ్ లాంటి వారు కావచ్చు, ముచ్చర్ల సత్యనారాయణ లాంటి వారు కావచ్చు, ఇంకా ఇట్లాంటి కొంతమంది నాయకులు ఎక్కడ కాంప్రమైజ్ కాలే, ఎక్కడ రాజీ పడలే, ఎక్కడ లాలూచి పడలే, ఎక్కడ టేబుల్ కిందికి చేతులు పెట్టి మాకేమి ఇస్తారనేటటువంటి విధంగా ఆశించలేదు, ఎవరో పదవులు ఇస్తే ఉద్యమాన్ని గంగలో వదిలేసిపోలేదు. అట్లా పోయిన వాళ్ళను కూడా ఛాలెంజ్ చేసినటువంటి వాళ్ళలో మనకు కేశవరావు జాదవ్, ముచ్చర్ల సత్యనారాయణ లాంటి వాళ్ళు కనబడతారు. ఇది గమనించాలి. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఎలక్షన్స్ తర్వాత ఇక్కడ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మర్రి చెన్నారెడ్డి గారు కూడా మినిస్టర్గా ఉన్నారు ఇక్కడ. తర్వాత తర్వాత కొన్ని పరిణామాల వల్ల ఆయన కేంద్రంలో మంత్రి అయినాడు. ఉక్కు శాఖ గనులను ఆయన నిర్వహిస్తున్నారు చెన్నారెడ్డి గారు. అక్కడ ఏమైందంటే ఆయనకు వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి వందే మాతరం రామచంద్రరావు గారు చెన్నారెడ్డి గారి ఎన్నిక చెల్లది, ఈయన అక్రమాలు చేశాడు ఎన్నికలను కేసు పెట్టాడు. ఆ కేసులో వందే మాతరం రామచంద్రరావు నెగ్గారు. సుప్రీంకోర్టు వరకు పోయింది. సుప్రీంకోర్టు వరకు చెన్నారెడ్డి గారు ఓడిపోయారు. ఆరు సంవత్సరాలు ఎలక్షన్లో పోటీ చేయొద్దు అని ఆయనకు ఆర్డర్స్ వచ్చినాయి, ఎక్కడా పనిచేయద్దని చెప్పేసి. చూడండి, ఆ పరిస్థితుల్లో వీళ్ళు ఉద్యమాలకు వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది. మళ్ళీ ఏమైంది, నైన్టీన్ సిక్స్టీ నైన్ నైన్టీన్ సెవెంటీలో మాకు చాలా జ్ఞాపకం, కొద్ది కొద్దిగా జ్ఞాపకం మాకు, పెద్ద ఎత్తున ఉద్యమం ఒక స్థాయికి వచ్చి అక్కడ ఇందిరాగాంధీకి కానీ మిగతా వాళ్ళకి కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంత పెద్ద ఉద్యమం జరుగుతోంది, ఇప్పుడు ఏం చెయ్యాలా అనేది వచ్చినప్పుడు సడన్గా చెన్నారెడ్డి గారు మల్లికార్జున్ గారు వచ్చేసి విద్యార్థులు క్లాసులకు వెళ్ళాలా, ఉద్యమాన్ని విరమించుకోవాలని చెప్పేసి పిలిపించారు. దాన్ని ఫస్ట్ టైం కండెమ్ చేసింది కేశవరావు జాదవ్ గారు అండ్ ముచ్చర్ల సత్యనారాయణ లాంటి వాళ్ళు. ఎవరెవరు ఉద్యమానికి ఎక్కడ ద్రోహం తలపెట్టినా తెలంగాణ శ్రేయస్సుకు తెలంగాణకు లాభం జరగకుండా కుట్రలు కుతంత్రాలు ఎక్కడ జరిగినా కూడా ఫస్ట్ టైం ఎదిరించినటువంటి వ్యక్తి ఒక రకంగా చెప్పాలంటే కేశవరావు జాదవ్ మొట్టమొదటి బయట తీసుకొచ్చారు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని. సో మిత్రులారా, ఇందాక నేను మీకు చెప్పినట్లు రెండు రకాల నాయకులు ఉంటారు.
నిస్వార్థంగా ఉద్యమాల కోసం పనిచేసేవాళ్ళు, దేశం కోసం పనిచేసేవాళ్ళు, సమాజం కోసం పనిచేసేవాళ్ళు. అది తెలంగాణ సాయుధ పోరాటమైనా, ఒక సోషలిస్ట్ ఉద్యమమైనా, వెట్టి చాకిరీ వ్యతిరేకంగా పోరాటమైనా, దళిత ఉద్యమాలైనా ఏవైనా కూడా ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు కొంతమంది. ఉద్యమాలను కూడా తమ అవసరాల కోసం ఉపయోగించుకొని తద్వారా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నిచ్చెన పట్టుకొని పైకెక్కిపోయి కింద వాళ్ళని తన్నేసి ద్రోహం చేసి ఉద్యమాలకు పదవులు పొందే వాళ్ళు కొంతమంది. పదవుల్ని తమ రాజకీయాలకు ఉపయోగించుకొని ఇప్పుడు చాలామందికి చాలా అవకాశాలు వచ్చినాయి. వాస్తవంగా చెప్పాలంటే, అంటే విమర్శ అనుకోవద్దు, కానీ ఇందులో రాజకీయాలు మాట్లాడడానికి మేము రాలేదు. కానీ ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత చేయొచ్చు తెలంగాణ, ఇక్కడ సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేయొచ్చు? నీకు ఆ సిన్సియారిటీ, హానెస్టీ కనుక ఉంటే ఇక్కడ విద్య ఏంటిది, ఇక్కడ వైద్యం ఏంటిది, ఇక్కడ రైతుల పరిస్థితి ఏంటిది, ఇక్కడ ప్రాజెక్టులు ఏం చేయాలా, ఎక్కడైతే నువ్వు ఆ సిన్సియారిటీ లేదో అక్కడ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాన్ని ప్రశ్నించే వాళ్ళు కావాలి. అది మనం కేశవరావు జాదవ్ దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఆయన దగ్గరికి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అక్రమాలు జరిగినా దాన్ని మనం ఎదిరించేటటువంటి శక్తి మనకు రావాలి. మరి ఇంతమంది తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి తెలంగాణ ఉద్యమకారులకు ఏం చేసినారు ప్రభుత్వాలు? ఆ పదేళ్ళు అట్లా పోయింది, ఇప్పుడు ఈ రెండేళ్ళు ఇట్లా పోతున్నాయి. అరే ఏం ఈ ఉద్యమకారులకి మనం చెయ్యాలా చెయ్యొద్దా? నీకు సోయి ఉన్నదా అసలు? వాళ్ళు ఎవరి కోసం జైలు పోయినారు? వాళ్ళు ఎవరి కోసం కష్టపడ్డారు? వాళ్ళు ఎవరి కోసం ఆస్తులు అమ్ముకున్నారు? ఒక రకంగా చెప్పాలంటే కొందరు కాళ్ళు విరిగిపోయినాయి, కొందరు యూనివర్సిటీలో కేసుల కోసం ఇప్పటికీ కొన్ని కోట్ల కేసుల కోసం తిరుగుతున్న వాళ్ళు, మొన్న మొన్నటి వరకు తిరిగిన వాళ్ళు ఉన్నారు. ఎవరి త్యాగాల వల్ల, ఎవరి కష్టాల వల్ల, ఎవరి బాధల వల్ల, ఎవరి కన్నీళ్ళ వల్ల నీకు పదవులోకి వెళ్ళ వచ్చినారో మీరు వాళ్ళనే మర్చిపోతే మరి తెలంగాణకు ద్రోహం చేసినట్లు కాదా అని చెప్పేసి మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ పదవిలో ఉన్నటువంటి వాళ్ళు పైరవీలు చేసుకొని వాళ్ళ దగ్గరకు పోయి మాకు ఇంకోటి ఏదో ఇప్పించండి అని కాదు ఇవాళ అడగాల్సినటువంటిది. ఇవాళ ఎవరెవరైతే ఉద్యమంలో ఉన్నటువంటి ఉద్యమ నాయకులు కూడా ఉన్నారో వాళ్ళ మీద ఒక మోరల్ బాధ్యత ఉంటుంది. అయితే ఉద్యమకారులకు మీరు న్యాయం చేయండి, లేకపోతే మీ పదవులకు రాజీనామా చేయండి. ఆ అడిగే దమ్ము మనం కేశవరావు జాదవ్ నుంచి నేర్చుకోవాలి తప్పనిసరిగా. ఇవాళ అది అవసరం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ, మరి వాళ్ళ తెలంగాణకి ఏం కావాలా, ఒక ప్రత్యామ్నాయం ఎట్లా కావాలా మనకు అంటే, ఎందుకు ఇట్లా మా బాధ కలుగుతుందంటే, తెలంగాణ వచ్చింది పన్నెండేళ్ళు అయిపోయింది, మరి ఇప్పటికీ ఆ మౌలిక సమస్యలు అట్లనే ఉన్నాయి. ఇంకా నీటి సమస్య పరిష్కారం కానట్లే, ఇంకా మనకు ఉద్యోగాలు రానట్లే, మరి ఇంకా రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మౌలిక సమస్యలు ఎందుకు పరిష్కారం కావడం లేదు? అధికారంలో ఉన్న వాళ్ళు, పదవిలోకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరి లాభం కోసం పనిచేస్తున్నారు, ఎవరి ఆస్తులు పెంచుతున్నారు, ఏ విధంగా లాభపడుతున్నారు, అది ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఆ ప్రశ్నించడాన్ని మనకు కేశవరావు జాదవ్ నేర్పించినారు. వారి ఆశయాలని ముందు ముందుకు తీసుకుపోవాలంటే ఆయన ఎట్లయితే సిన్సియర్గా, హానెస్ట్గా, ఎక్కడ కూడా ఆయన లొంగుబాటు లేకుండా పనిచేసినాడో మనం అట్లా అట్లా చెయ్యడం అనేది అది నిజాయితీకి మారుపేరు. అది అట్లా కేశవరావు జాదవ్ గారు నిలబడ్డారంటే తెలుసు ఆయనకు, దీన్ని నాకేం పోస్ట్ చేయకుండా పర్వాలేదు, నీ దగ్గర నుంచి నాకేం బెనిఫిట్ అవసరం లేదు. లౌక్యం ఎవడు ప్రదర్శిస్తాడంటే మోసం చేయాలనుకున్నాడే లౌక్యం ప్రదర్శిస్తాడు, మోసం లేనివాడు లౌక్యం ప్రదర్శించాడు. So is the real hero. Keshavarao Jadhav is the real hero. So thank you very much.